సరే సెవెన్ ఓ క్లాక్ ఆ రెండు సర్కిల్ జెండాలు కట్టిన తర్వాత నువ్వు స్నానం చేసి వెంటనే గెస్ట్ హౌస్కి వచ్చి నాకు కలవాలని చెప్పి అన్నారు. ఉదయం గెస్ట్ హౌస్ పోయిన తర్వాత వాళ్ళ గన్మెన్ పిలిచి ఒక ఫ్లాస్కు, ఒక టీ కప్, ఒక బ్యాగ్ నా చేతికిచ్చి, నువ్వు ఎవరు అద్వానీ గారి వెంట నువ్వే ఉండాలి, నువ్వే వెంట ఉండాలి, అద్వానీ గారికి ఛాయ్ అంటే చాలా ఇష్టము, గంట గంటకు ఛాయ్ తాగుతారు, ఆ ఛాయ్ ఇవ్వాల్సిన బాధ్యత మీదే అని చెప్పి అక్కడనే ఉన్నటువంటి డాక్టర్ జగన్మోహన్ గారు ఇల్లు చూపెట్టినాక వారి ఇంటి నుంచి ఛాయ్ తీసుకురావాలి, నువ్వు ఇవ్వాలని చెప్పి ఆ రోజు ఆ బాధ్యతను అప్పగినాక ఉదయం నుంచి సాయంత్రం వరకు ఒక వంద ఛాయలు ఇచ్చిన అద్వానీ గారికి. లాస్ట్కు చివరికి అద్వానీ గారు పోయేటప్పుడు కూడా బుక్లో రాసిన చెప్తున్నారు, విజయ్ సార్ రాసిన చెప్తున్నారు. ఆ బుక్ అద్వానీ గారు పోయేటప్పుడు కూడా ఇవాళ మొత్తం నాకు ఈ మీటింగ్లు ఈ సమావేశం అంతా చూసినాక నాకు ఛాయ్ బాగా నచ్చిందని చెప్పి అన్నారట వారు కూడా. కానీ అంత అదృష్ట అవకాశం కూడా ఒక మాలాంటి అందరికీ ముఖ్యంగా రామకృష్ణ రెడ్డి గారు ఉన్నారు, వారు కూడా అనేక సందర్భాలు అనేక ఉద్యమాలు నిర్వహించి.